Karimnagar లో అనుమతి రాకముందే కార్పొరేట్ శ్రీ చైతన్య పాఠశాల వారు ముందస్తు అడ్మిషన్లు ప్రచారం నిర్వహిస్తున్నప్పటికీ జిల్లా విద్యాశాఖ అధికారులు పట్టించుకోకుండా వారికి వత్తాసు పలుకుతున్నారన్నారు. రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠరెడ్డి అనుమతి లేదని చెబుతున్నా అధికారులు వచ్చి ఎందుకు సీజ్ చేయడం లేదని నిలదీశారు. డీఈఓ అండదండలతోనే ప్రైవేట్ పాఠశాల వారు విద్యను వ్యాపారం చేస్తున్నారని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. Karimnagar లోని జ్యోతిరావు పూలే గ్రౌండ్ వెనుక అనుమతి లేకుండానే అడ్మిషన్లు ప్రచారం నిర్వహిస్తున్న శ్రీ చైతన్య పాఠశాల వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అనుమతి లేని పాఠశాలను సీజ్ చేయాలని డీఈఓ, ఎంఈఓలకి సమాచారం ఇచ్చినా రాలేదని చివరకు ఏఐఎస్ఎఫ్ నాయకులే పాఠశాల సిబ్బందిని బయటకు సిబ్బందితో గేటుకి తాళం వేయించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా మణికంఠరెడ్డి మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాల వారు అనుమతులు రాకముందే ప్రచారం అడ్మిషన్లు నిర్వహిస్తూ ఆ భవనంలోనే కార్యకలాపాలు కొనసాగిస్తున్న విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఈ రోజు అక్కడ ధర్నా చేస్తున్నాం, సీజ్ చేయాలని చెప్పినా రాకుండా వారికి వత్తాసు పలికారని, శ్రీ చైతన్య పాఠశాలల వారు నగరంలో, నగర శివారులో ఇంకా పూర్తి అనుమతులు రాకముందే పాఠశాలలు నిర్వహిస్తున్నారన్నారు.
ప్రచార పోస్టర్ల ద్వారా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా విద్యాశాఖ అధికారులకు ఈ యొక్క పాఠశాలకు అనుమతి లేదు, రావాలి, సీజ్ చేయాలని చెప్తా ఉన్నారు. రాకుండా ఇక్కడ మేము ధర్నా చేస్తూ అర్ధ గంటగా నుంచి విద్యాశాఖ అధికారులకు ఫోన్ చేస్తా ఉన్నారు, రెస్పాండ్ కాకుండా శ్రీ చైతన్య పాఠశాలకు వత్తాసు పలుకుతా ఉన్నారు. శ్రీ చైతన్య పాఠశాల వారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ అనుమతులు రాకముందే ఇలా నగరంలో ఇంటింటికి ప్రచారాలు పంపిణీ చేస్తూ ఇలా ప్రచారం నిర్వహిస్తూ అడ్మిషన్ చేస్తూ ఉన్నా ఇలా విద్యాశాఖ అధికారులు కళ్ళుండి లేకుండా చూస్తున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే విద్యాశాఖ అధికారులు karimnagar నగరంలో అనుమతులు రాకముందే ఇష్టానుసారంగా వేలాది రూపాయల ఫీజులు, అదేవిధంగా అడ్మిషన్ ఫీజే కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే సీజ్ చేయాలి. karimnagar నగరంలో కార్పొరేట్ శ్రీ చైతన్య విద్యా వ్యాపారం చేస్తూ ఇలా విద్యను పూర్తిగా వ్యాపారమయంగా మార్చుతూ ఇలా విద్య పేరుతో వేలాది రూపాయలు దోచుకుంటున్న విద్యాశాఖ అధికారులు పాఠశాల తనిఖీ చేయకుండా శ్రీ చైతన్య వారు చేస్తున్న దోపిడీకి సహకరిస్తూ ఉన్నారు. వెంటనే అధికారులు వచ్చి నిబంధనల విరుద్ధంగా అడ్మిషన్లు చేస్తున్న, ప్రచారం చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాలను సీజ్ చేయాలని ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.